చేస్తే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయో ఆ నాయకుడికి రేపొద్దున మళ్ళా డెబ్బై డెబ్బై ఐదు ఎందుకు రావో ప్రజలు పేద ప్రజలకి బడుగు బలహీన వర్గాలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడికి మళ్ళా ఎందుకు ఓటారో ఒక్కసారి సినిమా చూస్తే నాయకుడు అంటే ఎలా ఉండాలో తెలిసిపోతుంది Sagada. Sober, sober, na sober. Next season, we are going to play. Next मूवी you are my star. Bom, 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 চাল <laughs> చాలా బాగుంది చాలా సినిమా చాలా బాగుంది ఈ యాత్ర అనేది చాలా చాలా బాగుంది మీరు కూడా చూడండి అందరం వచ్చి చూడాలి యాత్ర సినిమా వల్ల మంచి మద్దతు వచ్చింది సూపర్ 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 పిక్చర్ సూపర్ చెప్పారు అది మాత్రం కాబట్టి ఈ సినిమా పార్టీలకి చెప్ప తప్ప అది వాస్తవాది ఉన్న వాస్తవాలు జీవిత ఉందండి సూపర్ అమేజింగ్ తీశాడు వెరీ వెరీ మాయి సూపర్ తీసింది మామూలుగా లేదు సినిమా జై

ಹಾಂ ರಾಜ್ಯ ఉంది సినిమా ఆయన కష్టపడిందంతా నిజ నిజం నిరూపించాల్సిన పడింది ఆయన ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు

ఇప్పుడు ఈ మూవీ చూసినాక జగన్ గారు నిజంగా ఇంత కష్టపడ్డారని మీకు అనిపించిందా అంటే నాకు అంటే ఈ మూవీ చూడటానికి వచ్చారా లేకుంటే విజయవాడలో జనరల్ గా ప్రజెంట్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మూవీకి వచ్చారన్నట్టు మీకు ఎలా అనిపించింది నాకు చాలా బాగుంది అన్న మూవీలో ప్లస్ పాయింట్ చెప్పమంటే చెప్తారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు ఎట్లా ఉన్నారు అనేది ఎవరికి తెలియదు హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఎవరికి తెలియదు ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారు ఏంటి అనేది ఇప్పుడు ఈ సినిమా ద్వారా అందరు తెలుసుకుంటారు ఇప్పుడు ఇందులో మెయిన్గా రాజశేఖర రెడ్డి గారి మరణం ఏదైతుందో అది బాగా చూపెట్టారని చెప్పేసి అంటున్నారు అక్కడ సీన్ దగ్గర మీకు ఎట్లా అనిపించిందా అర్థం కాలేదండి రాజశేఖర రెడ్డి గారి మరణం జరిగిన సీన్ ఏదైతే ఉందో అవి ఎలా అనిపించింది ఆ సీన్స్ రియల్ రియలిస్టిక్గా అనిపించిందా రియాలిటీగానే ఉందన్న మొత్తం యాస్టిస్ ఆ రోజు నల్లమల నల్లమల అడవుల్లో ఎలా అయితే జరిగిందో అదే యాస్టిస్గా తీసుకొచ్చి పెట్టారు ఆ టైంలో జగన్ గారి ఎలా ఉంది పరిస్థితి కూడా చూపెట్టారు అక్కడ అవును చూపించారు ఎలా అయితే ఉందో అలానే చూపించారు ఇంకో ఇంకోటి ఇందులో హైలైట్ ఏంటంటే నందికన్ సురేష్ గారికి లాస్ట్ లో అనౌన్స్మెంట్ చేయడం అయితే చాలా బాగుంది అంటే సామాన్య కార్యకర్తను కూడా ఇక్కడ ఎంపీ చేస్తున్నారు చూపెట్టారు అది రియాలిటీ అనిపించిందో లేకపోతే సినిమాటిక్ ఎక్కువ చూపెట్టారు సోనియా గాంధీ గారిని ఎట్లా చూపెట్టారు అంటే ఇందులో ఆ ప్రోగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పేసి ఒకటి చూపెట్టారు కదా అంటే సోనియా గాంధీ గారిని ఇందులో పాజిటివ్ అని చెప్పలేము నెగిటివ్ అని చెప్పలేము జాస్టీ ఏంటంటే ఏదైతే లైవ్లో జరిగిందో అదే చూపించారు అంటే పాజిటివ్ నెగిటివ్ అని చెప్పలేము అన్నప్పుడు ఇప్పుడు మధ్యలో ఎవరైనా నుండి ఇట్లా చేశారన్నట్టుగా చూపెట్టారా అది మనకు తెలియదు అన్న అంటే మూవీలో ఆ మూవీలో అయితే కనుక మీడియట్ అయితే ఎవరు ఉన్నారు అయితే ఆవిడకి కూడా మొత్తం బయట ఏం జరుగుతుందని తెలియదు మధ్యలో ఈ మీడియా వల్ల సభ్యంగా వల్ల వేరే వాళ్ళ మాటలు వినేసి ఎలా జరిగింది అంటే ఇందులో చంద్రబాబు నాయుడు గారిని హైలైట్ చేసినట్టుగా చూపెట్టారు అంటే జగన్ కూడా పొగిడారన్నట్టుగానే ఉంది అంటే ఆయన చంద్రబాబు నాయుడుతో పెట్టుకుంటున్న మామూలు కాదని చెప్పేసి పొగినట్టుంది ఉంది ఫస్ట్లో హైలైట్ చేశారు చంద్రబాబు హైలైట్ చేశారు తర్వాత డౌన్ చేశారు అదేంటంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే నిజ నిజాలు అనేది మనకే తెలియదు మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో మాత్రం ఎవరు సీఎం అనేది మన ప్రజల క్షేత్రంలో మూవీ వెళ్ళాలనిపిస్తున్నారు చాలా బాగుంది చాలా బాగుంది థ్యాంక్ యూ